Praise lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము యెషయా గ్రంథం 42వ అధ్యాయము 3వ వచనం. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది: నలిగిన రెల్లును అతడు విరవడు, మకమకలాడుతున్నటువంటి జనపనారు ఒత్తును ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనపరచును. ఈ వాక్యాన్ని మనం చూసినప్పుడు ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచించిన ప్రవచనంగా మనం తప్పనిసరిగా దీన్ని గుర్తించాలి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి ఆయన వచ్చే ఆవశ్యకత ఏంటి, వచ్చిన తర్వాత ఆయన చేసే కార్యాలు ఏంటి అనే దాని గురించి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మరి యెషయా ప్రవక్త ద్వారా, అలాగే యిర్మీయా ప్రవక్త ద్వారా పాత నిబంధనలు ఇంచుమించుగా ప్రతి గ్రంథంలోనూ కూడా ఆయనకు సూచనగా కొన్ని కార్యాలు, ఆయన సూచనగా కొంతమంది మనుషులు, ఆయన సూచనగా కొన్ని అద్భుతాలు, అంటే ఆయన భూమి మీద చేయబోయే అద్భుతాలు, ఇలాంటివన్నీ కూడా పాత నిబంధనలో ఆయనకి సూచనగా కనపడుతూ వచ్చినాయి. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కనుక, ఆయన నలిగిన రెల్లును అతడు విరవడు. అంటే నలిగిన రెల్లు అనగా దాని యొక్క అర్థం అంటే, ఇప్పుడు ఆ మాట యొక్క అర్థం ఏంటంటే ఆయన భూమి మీదకి వచ్చి ఏం చేస్తాడో, ఏం చేయటానికి ఆయన వస్తున్నాడో అని ఆ భావము. అయితే అక్కడ మనం చూసినప్పుడు నలిగిన రెల్లును విరవడు. నలిగిన రెల్లు అనగా దాని యొక్క ఆలోచన ఏంటి అంటే, ఒక వ్యక్తి యొక్క జీవితము బలహీనమైనప్పుడు, లేదంటే దెబ్బతిన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు, లేదంటే విరవబడిన స్థితిలో ఉన్నప్పుడు, అణగార్చబడిన స్థితిలో ఉన్నప్పుడు, ఆదరణ లేని స్థితిలో ఉన్నప్పుడు దాన్ని ఆయన ఏం చేయడంటే నలిగిన రెల్లును విరవడు. అంటే దాన్ని మొత్తానికి, అంటే ఆల్రెడీ నలిగి ఉంది, దాన్ని ఆయన బలపరిచేవాడిగా ఉంటాడు తప్ప దాన్ని మొత్తానికి తుంచేసేవాడిగా మాత్రము ఉండడు. అంటే దేవుని యొక్క వాక్యం మనకి యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో, అలాగే ఇంకా కొన్ని కొన్ని సందర్భాలు చూసినప్పుడు దానికి అనుకూలమైన వచనాలు మనకు కనపడతాయి. ఆయన బాధింపబడి వారి యొక్క నిరీక్షణాస్పదమైన, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం కూడా తృణీకరించేవాడు కాదు, బాధపరచబడి వారి యొక్క బాధను ఎంత మాత్రం కూడా ఆయన తృణీకరించేవాడు కాదు. అందుకే యెషయా 63:9 అంటాడు, నేను వారి యావత్ బాధల్లో బాధ నొందిన వాడిగా ఉన్నాను అని చెప్పి. చూడండి, క్రైస్తవ సంఘం యెరూషలేములో సౌలు అనే ఒక వ్యక్తి ద్వారా హింసించబడుతున్నప్పుడు ఆ సౌలు దమస్కు పట్టణానికి అక్కడున్న సంఘాన్ని హింసించడానికి వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఆయన్ని ఎదుర్కొని ఆయనతో మాట్లాడాడు ప్రభు. ఏమని అంటున్నాడు అక్కడంటే కనుక, సౌలా సౌలా నువ్వు నన్ను ఎందుకు హింసించుచున్నావని. అంటే ఈ భూమి మీద ఎవరైతే బాధింపబడుతున్నారో వారి యొక్క బాధను ఆయన అర్థం చేసుకునే దేవుడు, ఆ బాధపడి వారి యొక్క బాధలోంచి బంధకాల వారిని విడిపించే దేవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో ఆయన శానా దయ్యములు పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి స్వస్థపరిచాడు. ఆయన ఎవరో పిలవలేదు, ఆయన ఎవరో ఆహ్వానించలేదు. అలాగే ఒక ఆ నాయరు కుమార్తె కుమారుడు చనిపోయినప్పుడు ఆ పాడి దగ్గరికి వెళ్ళి ముట్టి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే 38 సంవత్సరాల నుంచి కోనేటి వద్ద ఒక వ్యక్తి పడి ఉంటే కనుక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈ కార్యాలన్నీ మనం చూసినప్పుడు యేసు ప్రభుని అక్కడికి ఎవరైనా ఆహ్వానించారా? యేసు ప్రభుని ఎవరైనా తీసుకెళ్లారా? లేకపోతే యేసు ప్రభుని ఎవరైనా రమ్మన్నారంటే ఈ కార్యాలు చేసిన సందర్భాల్లో ఎవరు కూడా ఆయన ఆహ్వానించలేదు, ఆయన పిలవలేదు. కానీ ఆయనే హృదయంలో ప్రేరేపించబడి ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతంలో వారి యొక్క స్థితులను బట్టి వారిని బాగు చేసినట్లుగా, వారిని తిరిగి ఉద్ధరించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే వాక్యం అంటే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించిన కాక దేవుని వాక్యం ఉంటుంది. అంటే ఆ ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఎందుకు రావాలి అని అంటే కనుక అక్కడ ఎవరి జీవితాల్లో అయితే మరి సిదికిన స్థితిలో, నలిగిన స్థితిలో, విరిగిన స్థితిలో ఉన్నారో వారి జీవితాన్ని సరిచేయడానికి వచ్చాడు. అంతే తప్ప ఆ వారిని మొత్తానికి తుంచివేసేవాడు, నాశనం చేసేవాడు ఎంత మాత్రమో కూడా కాదు. రెండవ ఆలోచన అక్కడ ఏం చెప్పాడంటే మకమకలాడుచున్న జనపనారి ఒత్తిని ఆర్పడు. అంటే ఒక ఒత్తి వెలుగుతున్నప్పుడు అది చాలా తక్కువ వెలుగుతో, చాలా తక్కువ మంటతో ఉన్నప్పుడు అది తిరిగి మండాలి అంటే కనుక దాన్ని ఎవరో ఒకరు కొంచెం ఓదాలి, అనగా దాన్ని బలపరచాలి. లేదు ఒక్కొక్క సందర్భంలో మరి దాన్ని ఆర్పివేసే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు అలా మకమకలాడుతున్న ఒత్తిని, అంటే ఆరిపోయే స్థితిలో ఉన్నటువంటి ఆ ఒత్తిని, అనగా ఆ దీపాన్ని, అనగా ఒక జీవితాన్ని లేదా ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని లేదా ఒక వ్యవస్థను ఆయన ఎంత మాత్రం కూడా ఆర్పివేసేవాడు కాదు. దాన్ని ఊది మళ్ళీ దాన్ని మంటను పెద్దగా చేసి దాన్ని బలపరిచే దేవుడు. అలాంటి కార్యాలు చేయటానికి, ఆ విధమైన గొప్ప మేలులు ఈ లోకంలో ప్రజలకి చేయటానికి ఆయన భూమి మీదకి వచ్చినట్టుగా మనం గమనించాలి. అందుకే అక్కడ రాశాడు, అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరచును. ఆయనే కృపా సత్య సంపూర్ణ ఈ లోకానికి వచ్చాడు వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన మనం తెలుసుకుంటే ఆ సత్యం మళ్ళీ ఏం చేద్దంటే కనుక స్వతంత్రులుగా చేస్తుంది, బానిసలుగా కాదు, స్వతంత్రులుగా చేస్తుంది. ఆయన సత్యాన్ని మనం గమనించగలిగితే కనుక ఆ సత్యము ద్వారా మనం విమోచించబడతాం, మనం విడిపించబడతాం బంధకాల నుంచి, పాపం నుంచి, శాపంలోంచి, అలాగే ఆ కట్లలోంచి, కట్టుబాట్లలోంచి మనము విడిపించబడి ఆ దేవుని రాజ్యానికి వారసులుగా మనము ప్రకటించబడతాం. అందుకే అంటున్న వాక్యం ఏముందంటే ఆయన సత్యమును అనుసరించి న్యాయమును కనపరిచే దేవుడు. అంటే ఆయన వద్ద మనకి ఏం కనపడతాయి అంటే ఒకటి సత్యము, రెండు న్యాయము కనపడతాయి. నీతి న్యాయములు కలిగిన దేవుడు ఆయన. ఆయన హస్తము నీతి కలిగిన హస్తము, ఆయన దక్షిణాస్తము నీతి న్యాయములు కలిగిన హస్తము. ఈ భూమి మీద దీనులైన వారికి, పేదలైన వారికి, అల్పులైన వారికి ఆయన ఆ విధంగా సత్యాన్ని, న్యాయాన్ని, కనికరాన్ని కనపరిచే దేవుడు. ప్రియ దేవుని సంఘం, ఇక్కడే యెషయా 61లో ఆయన గురించి రాయబడింది. అంటే ఆయన వచ్చిన కారణం ఏంటి అని అక్కడ యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించినప్పుడు అక్కడ మనం చూడగలం. అంటే ఈ రోజు మనం చూసిన వాక్యంలో ఒకటి, ఆయన ఆ విరిగిన నలిగిన రెల్లును విరవడు, తర్వాత ఏంటంటే మకమకలాడుతున్న ఒత్తిని ఆర్పడు. అక్కడ రెండు విషయాల్లో కూడా అంటే ఒక బలహీనమైన స్థితిలో ఉన్న వారిని ఆయన బలపరిచేవాడు తప్ప ఇంకా వారిని బలహీనపరిచేవాడు కాదు, లేక వారిని నాశనం చేసేవాడు కూడా కాదు. మన జీవితాల్లో కూడా మనము ఆ విధంగా నలిగిన స్థితిలో ఉన్నప్పుడు, బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మన యొద్దకు ఎందుకు వస్తాడంటే మనల్ని బలపరచడానికి వస్తాడు. ఒక వ్యక్తి యెరూషలేములోంచి యెరికో పట్టణాన్ని దిగుతూ మధ్యలో దొంగల చేత దోచుకొనబడి కొన ఊపిరితో పడి ఉన్నాడు ఆయన. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ముందుగా ఒక వ్యక్తి వచ్చాడు, పట్టించుకోలేదు. తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చాడు, పట్టించుకోలేదు. కానీ మూడోదిగా మంచి సమరయుడు అని పేరు కలిగినటువంటి ప్రభు యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే అంటాడు ఆయన, నేను గొర్రెలకు <clears throat> గొప్ప కాపరిని, మంచి కాపరిని, మరి నేను గొర్రెలకు మంచి కాపరిగా భూమి మీదకి వచ్చాను. దొంగ దొంగతనానికి, నాశనానికి, హత్య చేస్తానికి వస్తాడు. కానీ నేను అలా కాదు, నేను గొర్రెలకు గొప్ప కాపరిగా వాటికి సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి <clears throat> నేను వచ్చానని చెప్పి యోహాను సువార్త 10వ అధ్యాయంలో 10వ వచనం ఆ యొక్క వాక్యంలో మనకు కనపడతా ఉంటది. కనుక ఆయన మనల్ని బలపరచడానికి, మనల్ని బలపరిచి స్థిరపరచడానికి, సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి ఆయన భూమి మీదకి వచ్చినట్టుగా మనం గమనించాలి. ఈ యెషయా 61లో కూడా 1 నుంచి 4-5 వచనాల్లో మనం చూసినప్పుడు కూడా పాడైపోయిన స్థలాల్ని ఆయన తిరిగి కట్టడానికి, పూర్వం పాడైపోయిన స్థలాన్ని కట్టడానికి, శిథిలమైపోయినటువంటి ప్రాకారాలను తిరిగి నిర్మించడానికి ఆయన వచ్చినట్టుగా మనం చూస్తాం. చూడండి, నెహెమ్యా కాలంలో యెరూషలేము గోడలన్నీ కూడా బలహీనమైపోయి ఉన్నాయి. కానీ దేవుడు యెరూషలేము ఆ గోడలు కట్టడానికి నెహెమ్యాను ప్రేరేపించినప్పుడు నెహెమ్యా ఆ దేశానికి వెళ్ళి ఆ గోడలు సంపూర్ణంగా తీసివేయలేదు. కానీ ఆ గోడలు మళ్ళీ తిరిగి సంపూర్ణంగా బలపరిచి కట్టించి గుమ్మములు పెట్టి బలపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే భూమి మీద కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే నలిగి విరిగిన వారి యొక్క జీవితాలను ఆయన బలపరచడానికి, వారిని ఉద్ధరించడానికి, రక్షణ లేని వారికి రక్షణ కలగ చేయడానికి, మారు మనసు లేని వారికి మారు మనసు కలగ చేయడానికి, నాశనంలో పాపంలో ఉన్న వారికి విడుదల దయచేయడానికి, అసలు సత్యం ఏంటో, న్యాయం ఏంటో, కనికరం ఏంటో ఆయన కనపరచడానికి, ఆ సత్యాన్ని వారు తెలుసుకుని స్వతంత్రులుగా ఉండి దేవుని యొక్క రాజ్యానికి వారు పిలువబడడానికి, దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా చేయబడడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన కారణంలో ఒక కారణాన్ని మనం చూసాం. ఆయన నలిగిన రెల్లును విరిసేవాడు కాదు, మకమకలాడుతున్న ఒత్తిని ఆర్పేవాడు కాదు, వాడిని బలపరిచేవాడు. అలాగే మన జీవితాల్లో మనం ఒకవేళ దీనస్థితిలో ఉంటే కనుక దీనులకు కృప చూపించే దేవుడు ఆయన, అహంకారులు ఎదిరించే దేవుడు ఆయన, దీనుల పట్ల మేలు చేసే దేవుడు. దీనుల ఎడల ఆయనకి కలిగే సంతోషం చాలా గొప్పది ప్రియ దేవుని సంగమా. కనుక మన జీవితాలు ఎంతటి దీనస్థితిలో ఉన్నా ఆయన మన యొద్దకు వచ్చి వాళ్ళ బలపరిచి మనల్ని ఉత్తేజపరిచేవాడు. లేమో ఇదిగో నీ మీదకి వెలుగు వచ్చి ఉన్నదని యెషయా గ్రంథం 60 అధ్యాయం వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా 52లో కూడా సీయోను లేమో నీ మెడకట్లు విప్పుకొని మనం కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మన యొద్దకు వచ్చిన కారణం ఏంటంటే మనల్ని బలపరచడానికి, మనల్ని ఉత్తేజపరచడానికి, మనల్ని చీకటిలోంచి వెలుగులోకి నడిపించడానికి, మరణంలోంచి జీవంలోకి నడిపించడానికి ఆయన మన యొద్దకు వచ్చాడు. మరి వాక్యం వింటున్న మనం ఆ రీతిగా ఆయన గమనించి ఆ రీతిగా ఆయన మనం చేర్చుకోవాల్సిన వారమైన అప్పుడు ఆయన వల్ల మనం మేలు పొందుతాం. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి అవును ప్రభా, మా జీవితాలు మేము నలిగిన స్థితిలో ఉన్నప్పుడు, మకమకలాడుతున్న ఒత్తివలి ఆరిపోయే స్థితిలో మా దీపాలు మా జీవితాలు ఉన్నప్పుడు నీవు వాటిని ఆరిపోయేవాడు కాదు. నీవు వచ్చి ఒక గాలి వలె బలపరిచే దేవుడు తండ్రి నాయన ప్రభా, అయ్యా స్థిరపరిచే దేవుడు తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఆ విరిగిన రెల్లును నువ్వు బలపరిచేవాడివే తప్ప ఎంత మాత్రం దాన్ని విరిచేసేవాడు కాదు ప్రభా. ఇదిగో తండ్రి, ఎవరైతే ఆ స్థితిలో ఉన్నారో వారి వద్దకు పరిశుద్ధ గ్రంథాలు అనేక మంది వద్దకు వచ్చి నువ్వు బలపరిచి స్థిరపరిచి లేవనెత్తి నీకు సాక్షులుగా ఉంచావు. ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో కూడా అలాంటి స్థితి ఎవరికైనా ఉంటే వారిని బలపరచమని నీకు సాక్షులుగా ఉంచమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.